Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి పాల పళ్ళలో మరొకటి వచ్చేసి రెండు పళ్ళలో ఉన్నటువంటి గిత్తలు అయితే మరి అమ్మకానికి రావడం జరిగింది. మరి వీటిని అమ్మకానికి పెట్టిన వారు వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం సేరుపల్లి గ్రామానికి చెందినటువంటి దాసరి కృష్ణయ్య గారి ఇంటి దగ్గర అయితే ఇవి అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి దాసరి కృష్ణయ్య గారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఇవి వచ్చేసి పది ఎకరాల వ్యవసాయం పనులు చేస్తూ మరి తర్వాత కూడా మరి బాడిగ కిరాయిలకు కూడా వెళ్ళడం జరుగుతుందంట. వీటితోటి మరి చాలా పని చేస్తాయి. మరి మంచి దుళ్ళు మరి యాభై తొమ్మిది సైజు వరకు ఉన్నాయి. ఒకటి వచ్చేసి రెండు పళ్ళలో, మరొకటి వచ్చేసి పాల పళ్ళలో ఉంది ఫ్రెండ్స్. మరి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలో కూడా మరి మంచి సైజులో అవుతాయి అని చెప్పి కూడా రైతు చెప్పడం జరుగుతుంది. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ కావాలనుకుంటే రైతుకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి పూర్తి డీటెయిల్స్ అయితే తీసుకుందాం. ఎన్ని వన్లు ఉన్నాయి చెప్పండి?
ఇది రెండు గంటలు ఉంది, అది పని లేలే.
అది పనిలే లేదు, ఇది రెండు పనులు ఉంది. రెండు పనులు వచ్చి ఇది ఎన్ని రోజులు అవుతుంది? ఇది
ఇదే అంతా ఒక రెండు నెలలే.
రెండు నెలలు అవుతుంది. అది మరి మీది ఆవుదా లేకపోతే ఏమన్నా కొన్ని రెండు కొనుక్కొచ్చిందా?
కొనుక్కొచ్చిన, రెండు కొనుక్కొచ్చిన.
ఎన్ని రోజులు అవుతుంది కొన్ని?
ఓ మొన్న ఎండాకాలం
ఎండాకాలం తీసుకున్నా అంటే ఎన్ని పాల పాలు ఎన్ని ఎన్ని నెలల దుల్లు తెచ్చినావు అప్పుడు తెచ్చినప్పుడు?
మేము వాళ్ళతో ఎన్ని నెలలు కానీ మన తోటకు వచ్చినాకనే గడియ నేర్పినాం, బండి గిండి అన్నీ.
బండి నేను నేర్పినా తెచ్చు నువ్వు తెచ్చుకొని ఎన్ని రోజులు అవుతుంది?
ఓ తొమ్మిది నెలలు అవుతుండేమో.
రెండు తెచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. మరి సైజు వచ్చేసి యాభై తొమ్మిది సైజు ఉంటుంది. పని ఏమేమి చేస్తాయి చెప్పండి?
నాకు బండి నేర్చినది కర్రెట్ల గడియం పలుగురు
పలుగురు కూడా అంతా కొడతావా? దీనితో కొడతావా?
సేద్యం కొట్టినాము.
ఇదొక జతనే ఉందా మీ దగ్గర ఇప్పుడు? దీంతో మొత్తం పొలం పని. ఎన్ని ఎకరాలు మీది పొలం?
మేము కౌలుకు అది వచ్చి పది ఎకరాలు,
పది చేసినాం.
పది ఎకరాలు.
పది ఎకరాలు ఇవే.
పది ఎకరాలకు మొత్తం ఇవే పడతా
మళ్ళీ నేను పక్కన బాడీ కూడా పోతా.
దీనితోటే.
చీదలు మొత్తం చేస్తాయి.
ఓకే, ఒకసారి పండ్లు చూపేవి.
బుడ్డల సేద్యం సీదను, బుడ్డల సేద్యం సీదం చేసినాయి, ఇవి సేద్యం చేసినాయి. అచ్చులు గిచ్చులు మెట్టు కరియట.
ఏయ్
అమ్మ నీకేనా బేబీ?
ఇది వచ్చేసి రెండు పండ్లు ఉందిలే. సరే కనబడట్లే. అట్లా
ఒక పని చిన్న
లేకుండా అప్పుడు
చాలా చిన్న తొమ్మిది నెలల కిందట అంటే చాలా చిన్నగా ఉంటాయి ఆల్రెడీ.
చిన్నగా ఉన్నాయి.
లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నాం. ఓకే.
వస్తలేవా? ఏమని?
ఇష్టం పోము, నేను అమ్మాయికి పోతున్నా.
బుడకాయ.